మీకు ఇంకా బాగా చెప్పాలంటే మిస్వాక్ toothpaste ఉంది కదా, దీని నుంచే తయారు చేస్తారండి.
హ్మ్. హ్మ్.
ఇగో పొలంలో ఉండండి.
హ్మ్.
ఇంకా pink coconut, icecream coconut కూడా తెచ్చామండి. ఇలాంటి పింక్ కోకోనట్ ఉందండి, కూడా వాడుకోవచ్చండి. కాయల కోసం ఆశించకండి, కాయలు రావు, మీరు పండించలేరు.
అది. హ్మ్.
దాల్చిన చెక్క, పలావాకు, బిర్యానీ ఆకు, ఆల్ స్పైసెస్ ఇవన్నీ ఉన్నాయి చూసారా. వాటి బాడీలో ఫ్లేవర్ ఉంటుంది, సెంటెడ్ ఫ్లేవర్ ఉంటుంది. ఆ ఫ్లేవర్ సన్లైట్ అయినా సరే అండి, రూట్ పెరగకుండా కాయలు కాయాలని కానీ చెట్టు చిగుళ్ళు రావాలని కానీ ఆశించకూడదు.
ఆ!
రూట్ బాగా పెరిగిన తర్వాతే కొత్త చిగుళ్ళు, కొత్త బ్రాంచెస్, పూతలు స్టార్ట్ అవుతాయి.
హ్మ్.
ఆ సమయం కూడా ఇవ్వలేకపోతే ఇంక మొక్కలు పెంచడం
<chuckles>
ఇదనమాట అండి.
సో ఇవాల్టి వీడియో దేని గురించి అనేది మీకు ఈ పాటికి ఒక ఐడియా వచ్చేసింది కదండి. సో విజయవాడలో ఈ నర్సరీ మేళా అయితే జరుగుతుంది, Siddhartha hotel management college. Maybe ఈ వీడియో అప్లోడ్ చేసే టైంకి ఇవాళే లాస్ట్ డే అండి, అంటే జనవరి ఫోర్త్ నుంచి జనవరి ఎయిత్ వరకు అనమాట ఈ షో. నేను ఇంత డీటెయిల్డ్గా ఆల్రెడీ షోకి టూ డేస్ ముందే అనౌన్స్మెంట్ పెట్టాను, షో డీటెయిల్స్ పెట్టినా కూడా ఇంకా అడుగుతూ ఉన్నారు. సో ఈ అప్డేట్స్ అన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. సో ప్రతి అప్డేట్ నెక్స్ట్ ఇంకా హైదరాబాద్ మేళా కూడా రాబోతుంది, దానికి సంబంధించి అట్లా నేను మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వ ఇస్తాను. అది మీకు కరెక్ట్ టైంకి అయితే రీచ్ అవుతుంది. అండ్ ఇంకా లేట్ చేయకుండా ఇవాల్టి వీడియో అయితే చూసేద్దామండి. హలో నేస్తాలు, welcome to Organic Nestham. నేను మీ సుజీ. అండ్ మన ఛానల్లో ఆల్రెడీ పాత వీడియో అంటే పార్ట్ వన్ కూడా అప్లోడ్ అయ్యి ఉంది విజయవాడ నర్సరీ మేళాకు సంబంధించి ఫుల్ డీటెయిల్డ్గా. అండ్ ఇవాల్టి వీడియోలో మనకి సప్తగిరి నర్సరీకి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో మీకు సపరేట్గా పెడుతున్నాను. సో మీకు కావాలి అనుకుంటే ఈ వీడియో కంప్లీట్గా చూడండి. అంటే ఫ్రూట్ ప్లాంట్స్ మనం పెంచుకునే క్రమంలో ఎలా తీసుకోవాలి, అవి ఏ స్టేజ్లో మనకి ఫ్రూటింగ్ ఇస్తాయి, ఇట్లా రకరకాల డౌట్స్కి సంబంధించి మనకి డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయటం అయితే జరిగిందండి. సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. అది చూసే ముందు ఇక్కడ నర్సరీ మేళాలోనే క్లోనల్ నర్సరీ అని పెట్టారండి, అదేంటో చూద్దాం.
క్లోనల్ నర్సరీ అంటే ఏంటి?
అంటే ఏదైనా ఆరు నుంచి ఎనిమిది నెలల్లో కాయ వచ్చేస్తుందండి.
కాయొస్తుంది.
ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఈ జామ కానీ స్టార్ ఫ్రూట్ కానీ మామూలుగా అయితే త్రీ ఇయర్స్ పడుతుంది కదా.
ఆ!
మాకు ఏదైనా స్పెషాలిటీ ఏంటంటే ఆరు నెలల్లో వస్తే మామూలు కాయల కంటే ఎక్కువ ఎక్కువ కాయలు, బ్రాంచెస్ ఎక్కువ వస్తాయండి.
ఈల్డింగ్ వస్తది. ఎంత ఇప్పుడు ఇది ఈచ్ ప్లాంటు?
ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ రకం అయితే ఫిఫ్టీ రూపీస్, ఈ రకం హండ్రెడ్ రూపీస్. ఇది ఉంది కదండి, స్పెషాలిటీ ఏంటంటే ఇది ఎలా ఉందో లోపల బయట కూడా అదే కలర్ ఉంటుందండి కాయ. జామకాయ బయట లోపల కూడా ఇదే కలర్ ఉంటుంది.
ఆ!
ఇది లోపల రెడ్ ఉంటుందండి, ఇది లోపల వైట్ ఉంటుంది. ఇది star fruit sweet variety. ఇది మూడు నెలల్లో వచ్చేస్తుంది కాయ, మూడు నెలల్లో వచ్చేస్తుంది.
ఓకే. హ్మ్.
అలా
ఇప్పుడు ఇవి ఏదైనా సరే ఫిఫ్టీ, హండ్రెడ్ అట్లాగా?
అంత అంతేనండి. ఇది ఉంది కదండి, ఇది ఆకు ఆకు స్పెషాలిటీ అండి.
ఏంటదది?
ఆకు తినండి,
ఆకే తినేయొచ్చంటారా?
ఇదిగోండి
హ్మ్.
పాన్ అండి, మౌత్ ఫ్రెషనర్. మన నోరు స్మెల్ వస్తాయి కదా, ఇక్కడ నుంచి అది దానికి ఉపయోగపడుద్ది, అరుగుదలకు ఉపయోగపడుద్ది.
ఏంటి పేరు?
పాన్ పాన్ అండి, మౌత్ ఫ్రెషనర్ అంటారండి, పాన్ పట్ట అంటారు.
హుహు. ఎంత?
తినండి తినండి ఆకు,
తులసి టైప్‌లో.
దానికన్నా ఇంకా స్వీట్ ఇది.
స్వీట్ ఎక్కువుంది. ఇంకేమి దీని ఫ్రూటింగ్ అని అట్లా ఏముండదు.
తినండి తినండి.
ఎంత ఇది?
ఇది త్రీ హండ్రెడ్ అండి, చిన్న మొక్క ఎంత ఉంటుంది.
త్రీ హండ్రెడ్ చిన్న మొక్క ఉంటుందా? ఓకే. తీగ ఉంది.
జస్ట్ ఇప్పుడు అయిందండి, ఇప్పుడే చేతి కడుక్కుని వచ్చా.
ఇదిగోండి వెరైటీ ఇది
బా! <laughs> కోడిగుడ్డు లాగే ఉంది.
చాలా బాగుంది. ఎక్కువ వెయిటేనండి, బాగా ఎర్లీగా వస్తుందండి.
హ్మ్.
సైజ్ బాగుందండి, కీపింగ్ క్వాలిటీ కూడా బాగుంది, స్ట్రాంగ్గా ఉందండి కాయ బాగుంది.
స్ట్రాంగ్‌గా ఉంది. ఓకే. ఇప్పుడు ఇది డ- ఇంకా మొక్కలున్నాయా నర్సరీలో?
ఇదిగోండి ఇచ్చామండి, ఇక్కడ ఎన్నో తేలేదండి, పది మొక్కలు తెచ్చాం.
హ్మ్. పది మొక్కలు తెచ్చారు. ఏ- అంటే ఎన్నిసార్లు వస్తుంది ఇది కాపు?
టూ టైమ్స్ వస్తుంది. అంటే వెనక ముందు ఇప్పటి నుంచి మనకి మే నెల వరకు కొంచెం ముందు వచ్చే కాయలు, మధ్యస్థంగా వచ్చే కాయలు, వెనకాల వచ్చే కాయలు ఉంటాయి.
ఓకే. ఓకే. మే నుంచి. హ్మ్.
మంచి రకం అండి.
ఎట్లా పడుతుందండి ఇది ప్లాంట్?
ప్రజెంట్ వెయ్యి రూపాయలు అమ్ముతున్నాను మొక్క ఇది.
వెయ్యి రూపాయలు అమ్ముతున్నారు. వైట్.
ముప్పై మొక్కలు తయారైనాయండి. ఇంకా నెక్స్ట్ ఇయర్ కానీ కొంచెం ఎక్కువ తయారవుతుంది.
ఆ! మళ్ళీ నెక్స్ట్ ఇయర్‌కి.
తల్లి చెట్టు రెడీ అవ్వాలి కదండి.
ఏ అవునవును. ఈసారి ఏం పెట్టారు ఇక్కడ వెరైటీలు చెప్పండి మాకు?
మొత్తం ఆల్రెడీ ఇక్కడైతే అండి హనుమాఫలం అండి, గోల్డెన్ మ్యాంగో తెచ్చామండి, టామీ అట్కిన్ తెచ్చామండి, అలాగే థాయిలెమన్ తెచ్చామండి.
హనుమా ఫలం వచ్చింది. ఆ! ఓకే.
ఇంకోటి మెక్సికో వెరైటీ సపోర్ట్ ఒకటి తెచ్చామండి.
హ్మ్.
యాక్చువల్లీ దాని పేరు థాయిలాండో థాయ్ క్వీన్ అని పెట్టుకున్నారండి. అంటే థాయిలాండ్ రాణి పేరు పెట్టుకున్నారండి వాళ్ళు.
హ్మ్.
ఆ సపోర్ట్ ఒకటి తెచ్చామండి, ఎక్స్ట్రాడినరీ సపోర్ట్ అండి.
ఓకే. అది ఇప్పుడు ప్లాంట్ ఇక్కడ రెడీగా ఉందా?
ఇప్పుడు ఉన్నాయండి కొద్దిగానే నేను కదా ఒక పది మొక్క పదిహేను మొక్కలు తెచ్చామండి.
అది ఎట్లా పడుతుంది?
అది వచ్చి ఫైవ్ హండ్రెడ్ అమ్ముతున్నాం.
Five hundred. మనకి ఎన్ని రోజులకి వస్తుంది అంటారు ఇది?
మూడు సంవత్సరాలండి.
మూడు సంవత్సరాలు పట్టిద్ది. హ్మ్.
పళ్ళ చెట్లు చాలా వరకు అండి హార్డ్ వెరైటీలు అన్నీ కూడా మూడేళ్ళ సమయం మనం కేటాయించాలి. కాకపోతే ఏంటంటే మేము తయారు చేసే విధానం వేరు కాబట్టి అండి తొందరగా కాపుతాయి.
కేటాయించాల్సి. ఓకే.
మేము తల్లి చెట్టు మీద పరిపక్వానికి వచ్చిన కొమ్మనే గ్రాఫ్ట్ చేసండి, లేదా ట్రీ గ్రాఫ్టింగ్ చేసి తీస్తున్నామండి, లేదా ఎయిర్ లేయరింగ్ ద్వారా తీస్తున్నాం.
హ్మ్. ఓకే.
అంటే చిన్న పుల్లతో అంటుకట్టి పెంచవచ్చండి. అదే చెట్టు మీద ఒక అర మీటర్ కొమ్మకు అంటుకట్టచ్చు. రెండు పద్ధతులు ఉంటాయి.
ఓకే. హ్మ్.
అర మీటర్ అంటుకట్టిన తక్కువ వస్తాయి, కొంచెం రేటు ఎక్కువ అమ్మాలి. చిన్న పుల్ల కట్టినవి అయితే వందల వేలల్లో కట్టచ్చు, కానీ ఒక ఏడాదిన్నర రెండేళ్ళు పెంచేవాళ్ళు మళ్ళీ మీ దగ్గర కూడా ఎక్కువ ఏజ్ వస్తే కానీ కాపుకురావు.
కాపుకురావు. ఓకే.
అంతే తేడా అండి.
ఇప్పుడు మన దగ్గర ఉన్న హార్డ్ వెరైటీ అయితే ఏమైనా సరే ఒక మూడేళ్ళు టైం.
మూడేళ్ళు పెంచుకోవాల్సిందండి. ఏమన్నా మల్బరీ లాంటి గట్ట అయితే వన్ ఇయర్లో వస్తాయి కానండి.
ఇప్పుడు మల్బరీ ఎన్ని వెరైటీస్ ఉన్నాయండి మన దగ్గర?
ఇప్పుడు రెండే తెచ్చామండి, లాంగ్ను షార్ట్ వెరైటీ తెచ్చాం, మీడియం తేలేదండి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి వైట్ ఇస్తామండి. వైట్ ఒకటి తెచ్చాం.
వైట్ మల్బరీ. ఆ! పోయినసారి పెట్టినట్టున్నారు వైట్ మల్బరీ.
అది వైట్ కాదండి, వైట్ అనుకుంటున్నారు అందరూ.
ఆ!
ఈ వైట్ వేరు, వైట్ వేరండి.
ఓకే.
చాలా డిఫరెంట్గా ఉంటుందండి అది.
బాగుంటుందండి. ఇవి కొత్తగా మాత్రం ఒక ఐదు రకాల మ్యాంగోలు తెచ్చామండి.
మ్యాంగోలు ఒక ఐదు రకాలు తెచ్చారు.
ఏంటంటే ఒకటి ఢిల్లీ పసంద్ అండి,
ఢిల్లీ పసంద్.
ఒకటేమో వస్త్ర మామిడి,
ఓకే.
ఒకటేమో అమరపాళి.
ఇప్పుడు ఇవి స్వీట్ వెరైటీ అంటే తినే
అవన్నీ కూడా మంచి ఫ్రూట్ వెరైటీస్ అండి. రేర్ కలెక్షన్, అత్తమాను ఎక్కడ పడితే అక్కడ దొరికి పళ్ళు కదండి, అందరూ పెంచలేని చెట్లు అండి మనకి. ఎక్కడంటే విజయనగరం సామ్రాజ్యం, పిఠాపురం రాజావారి సంస్థానం, అలాంటి వాళ్ళ దగ్గర దొరుకుతాయి అనమాట అండి.
ఓకే, ఆ వెరైటీస్ ఇవి.
ఆ వెరైటీస్ అనమాట అండి.
ఇవి కూడా మనకి త్రీ ఇయర్స్ పట్టిద్ది అంటారా?
ఇవి కూడా తీరేసి పడుతుంది కంపల్సరీ. ఇవన్నీ కూడా ఎనీర్ గ్రాఫ్టింగ్ అండి.
వస్త్ర మామిడి ఎయిర్ లేయర్.
ఎనీర్ గ్రాఫ్టింగ్ అండి. ఎనీర్ గ్రాఫ్టింగ్ అంటే ఇంత కొమ్మను తీసుకునండి, ఇంత కొమ్మను అంటుకట్టి పెంచేవాళ్ళు మీకు ఎంత చెట్టు.
బా
అదే ట్రీ గ్రాఫ్టింగ్ అనుకోండి, ఇంత కొమ్మ కట్టేస్తాం డైరెక్ట్.
గ్రాఫ్టింగ్.
ఎప్పటి నుంచో ఉందండి, పూర్వం నుంచి. ఎన్నీరు
ఇప్పుడు అది మరి మీరు అంత చిన్న కొమ్మని డెవలప్ చేసేసరికి ఎన్ని ఇయర్స్కి ఇప్పుడు ఇంత మొక్క అవుతుంది?
మాకే ఏడాది నుంచి పదిహేను నెలలు పడుతుందండి మొక్క మీకు రావడానికి.
ఇంత మొక్క అవటానికి. ఆహా.
ఏడాదిన్నర వయసు తీసుకుంటుందండి అంటుకట్టినప్పటి నుంచి.
మా దగ్గర మళ్ళీ మూడేళ్ళు పెంచాలి.
మేము అంటుకట్టిన స్టేజ్ నుంచి అండి, అంటుకట్టి అంటు సక్సెస్ అవుతాకి నూట అరవై రోజులు. సక్సెస్ నాన్ సక్సెస్ అంటే ఫెయిల్ అయిపోయినండి తీసేయాలి పక్కకి, సక్సెస్ అయినా పక్కన పెట్టుకుంటాం. వాటిని మళ్ళీ ఇలా బ్యాగ్ మార్చి పెంచి సైజ్ ఇవ్వాలి మీకు.
ఇప్పుడు మీరు అనే ఆ గ్రాఫ్టింగ్ గురించి చెప్పండి ఒక టూ లైన్.
వెనీర్ గ్రాఫ్టింగ్ అంటే అండి సయాన్ స్టిక్ అంటారు. సయాన్ స్టిక్ అనుకోండి, సపోజ్ ఇలా ఉంటుందండి.
ఓకే.
ఇక్కడ కట్ చేయాలి, ఇక్కడ కట్ చేసండి దీని తాలూకు టెంక మొక్క అంటే తిని పాడేసిన మామిడి టెంక మొక్క ఉంటుందండి. అది కూడా అప్పటికి ఇంత లావు పెంచి ఉంచుకోవాలండి. దీని బాడీ దాని బాడీ కట్ చేస్తే సూట్ అవ్వాలి.
ఇప్పుడు అది కూడా సేమ్ విత్తనం ఉండాలి.
ఏలు ఏలు ఇదేమో టెంక మొక్క, ఇదేమో వెనీర్ గ్రాఫ్టింగ్. రెండింటిని చర్మం కోసి కట్ చేసి ఇలా కట్టాలి.
ఓకే.
ఇలా కట్టిన నూట రోజులకి సక్సెస్ రేట్ అంటే ఇది దీని దీని నుంచి సారం తీసుకుని బతకాలండి.
అప్పుడు మనకి అలా పెంచిన మొక్క ఇవి.
ఇదండి.
ఇప్పుడు ఇవి మీరు ట్రాన్స్పోర్ట్లో వేస్తున్నారా?
ఇది వేయలేమండి, మీరు వస్తే ఇస్తాం, లేదా మేము తెత్తే ఇలా ఇవ్వాలండి అంతే.
ఇలా ఇవ్వాలంతే, ఇవి ట్రాన్స్పోర్ట్ కుదరవు.
రావండి ఈ సైజు అసలు రావండి. మీ సైజు ఉన్నాయండి అంటే అట్టపెట్టలో పట్టేంత సైజు మాత్రమే పంపగలుగుతాం.
అవును నా
మా దగ్గర ఫోర్ ఫీట్ పెట్టి ఉంటుందండి. ఆ ఫోర్ ఫీట్ సైజులో మాత్రం పెట్టగలుగుతామండి. అంతకు మించి మీరు పెట్ట ఇవన్నీ కూడా సెలెక్టెడ్ చూడండి, ఎంత మీ అంత హైట్ ఉన్న మొక్కలు తెచ్చు.
అవును, నా హైట్ ఉన్నాయి. అవును,
ఇప్పుడు దీన్ని ఎవరు క్యారీ చేయాలన్నా అట్టపెట్టెలో వర్కౌట్ అవ్వదండి. ఇంకా బస్సుల్లో బస్సుల్లో కూడా లోన్ క్యారేజీలో చోటు ఉండదండి.
అవ్వదు. ఇలా వచ్చినప్పుడు ఉండదండి. ఇది రెడ్ది కదండి, జంబో రెడ్
ఇది జంబో రెడ్ అనండి, ఇది కూడా బాగుంటుందండి. ఇక ఈ వయసు నుంచి ఫ్లవరింగ్ అంటే మెచ్యూరిటీ వచ్చిందండి, కానీ ఏరు లేదు.
ఫ్లవరింగ్. అవును, ఫ్లవరింగ్ ఉంది. ఓకే,
ఈ ఏరు మళ్ళీ మీరు కనీసం ఒక మీటరో అర మీటరో మీ భూమిలో లేదా మీ కుండీలో ప్రయాణం చేయాలి అండి.
పెడితే
మా ఊరు నుంచి మీ ఊరు ట్రాన్స్పోర్ట్ చేస్తాక మాత్రం సిద్ధం చేసాం అంతే.
అంతే,
మా ఊర్లో ట్రాన్స్పోర్ట్ చేస్తే మీ సైట్లోకి వస్తాయి. మీరు ప్లాంటేషన్ చేసుకుంటే అప్పుడు ఒకటి నుంచి లెక్కెట్టుకోవాలి మీరు.
మళ్ళీ
ఎందుకంటే మొక్కకు సైజు ఉంది కానీ మొక్కకు వయసు ఉంది, ఏరుకి లేదు.
ఏరుకు లేదు అది.
మెయిన్ రీజన్ ఏంటంటే ఎవరైనా సరే అండి, రూట్ పెరగకుండా కాయలు కాయాలని కానీ చెట్టు చిగుళ్ళు రావాలని కానీ ఆశించకూడదు. రూట్ బాగా పెరిగిన తర్వాతే కొత్త చిగుళ్ళు, కొత్త బ్రాంచెస్, పూతలు స్టార్ట్ అవుతాయి.
ఆ సమయం కూడా ఇవ్వలేకపోతే ఇంక మొక్కలు పెంచడం ఇదనమాట అండి.
<chuckles> అంటే ఇప్పుడు మీ దగ్గరున్న ఇప్పుడు ఈ ప్లాంట్స్ ఏవైనా మనకి బాగా కుండీలో సూటబుల్ అంటారా? ల్యాండ్ మీద సూటబుల్ అంటారా?
ఈ కుండీలో ఆపద్ధర్మం అండి. మనకు చోటు లేని వాళ్ళకి, ప్లేస్ లేని వాళ్ళకి, టెర్రస్ చేసుకునే వాళ్ళకి కుండీలో పెంచుకోవచ్చు.
హ్మ్.
కానీ కుండీలో చిన్న మొక్క కట్టుకెళ్ళి పెద్ద కుండీలో ఎక్కువ మట్టిలో పెట్టకూడదు.
హ్మ్.
మొక్కకు వయసు తగ్గ కుండీ పెట్టుకోవాలండి. దాంట్లో ఒక ఏడాది ఏడాదిన్నర వరకు పెంచుకోవాలి.
ఓకే.
దాన్ని మళ్ళీ డబల్ చేంజ్, అంతకన్నా పెద్ద పాటలో చేంజ్ చేసుకోవాలండి.
హ్మ్.
అలా ఒక ఏడాదిన్నర, అప్పటికి మూడేళ్ళు వయసు వద్దండి. అంటే కాపు కాసి లక్షణాలు, కొమ్మలు, రూటు మూడు తయారవుతాయి.
హ్మ్. అన్నీ పెరుగు.
ఈ మూడు తయారైన తర్వాత పెద్ద బేరలు ఏదన్నా సగం ఆపు పేప కానీ అందులో వేసుకోవాలండి.
ఓకే. హ్మ్.
ఆపు పేపర్లు వేసుకుంటే ఐదేళ్ళు చూడక్కర్లేదు.
అది.
ఐదేళ్ళ తర్వాత మనం ఎప్పుడన్నా మెన్యూ దానికి ఎలాగ ఇవ్వాలంటే అండి, పేప చుట్టూ అంచు ఉంటుంది కదా, ఐరన్ రాడ్ తీసుకునండి, కింద వరకు బెజ్జం పొడిచి ఇలా గుల్లగా చేసండి.
హ్మ్.
దాని నిండా వర్మీ కంపోస్ట్ కానీ లేదా మీరు డిఏపి కానీ మీది ఏదైనా ఆర్గానిక్ చేసుకుంటే జీవామృతము, ఘనామృతము మీకు వగేరా వగేరా ఉన్నాయి కదండి, కిచెన్ వేస్ట్ ఇవన్నీ.
అవన్నీ అలా ఇచ్చి.
ఆ బెజ్జాల ద్వారా ఇస్తే ఈ రూట్ చివరి భాగానికి వెళ్తుంది.
ఓకే.
పైన ఆడేసి నీళ్ళు వేసి కన్నా పార్ట్ పైన మొక్క మొదలు వేసేస్తారు, వేసి నీళ్ళు వస్తారు తీసుకుంటారు కదా అని చెప్పి అది లేట్ అవుద్దండి.
హ్మ్. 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 మనం చేయాల్సింది.
అదే మీరు వేసిందంటే బెజ్జం పెట్టారు కాబట్టి చివరాఖరున్న ఏరు వరకు ఈ బెజ్జం ద్వారా మొత్తం అంతది.
హ్మ్. అది.
మీరు నీళ్ళు అలా కామన్గా ఇస్తారు కాబట్టి అండి సరిపోద్దండి.
కామన్‌గా సరిపోతది.
ప్రతిసారి ఇప్పుడు డిసెంబర్లో పూతలు వస్తాయి అనుకోండి, అంతకు నెలల ముందు మెన్యూర్ ఇచ్చేయాలండి.
ఓకే.
అలాగే జనవరిలో పూతలు వస్తే ఓ నెల ముందు మెన్యూర్ ఇచ్చేయాలండి.
హ్మ్. మొక్క బలంగా వస్
ఆ బలంతో కొత్త పూతలు వస్తాయండి. పూతలు వచ్చిన తర్వాత అందరూ రాలిపోతున్నాయి మా దగ్గర అంటున్నారు. పూత పూసి ఓపెన్ అయిన తర్వాత పాలినేషన్ అనేది చాలా ప్రధానం.
హ్మ్.
దానికి ప్రధానంగా తేనెటీగల కారణం అండి, సీమలు, అలాగే మనకి సీతాకోక చిలుకలు, ఇటువంటి కొన్ని జీవులు ఉన్నాయి. పువ్వుల మీద పుప్పొడిని ఆకర్షించి చేసి అవి ఎన్ని ఉంటే మనకి మిత్ర పురుగులు.
హ్మ్.
ఎప్పుడు తేనెటీగలు భూమి మీద నశించిపోతే అప్పుడు మనకు పళ్ళు కాయలు దొరకవు, ఇంకా పాలినేషన్ అనేది జరగదు.
ఆ! జరగదు.
అదే చేస్తే పాలినేషన్.
అవును.
తేనెటీగలను మనం పెంచి పోషించుకోవాలండి. తేనెటీగలకు రోజు దండం పెట్టాలి.
ఆ!
ఫ్రూట్స్ అంటే ఇష్టపడేవాళ్ళు, ప్రకృతిని ఇష్టపడేవాళ్ళు అందరికీ కావాలి. ఇది కంపల్సరీగా ఒక పండు తయారవుతుందంటే తేనెటీగ తన కాళ్ళ ద్వారా అంటించుకున్న పుప్పొడి ఆడ పువ్వు మగ పువ్వుని సంపర్కం చేయడం వల్ల వచ్చే కాయలు మాత్రమే మనం నిలబడతాయండి.
హ్మ్.
ఇది లేదు చాలామంది సైంటిస్టులు హ్యాండ్ పాలినేషన్ చేస్తారు. ఎందుకంటే ఆ టైంకి వస్తాయో రావో బీన్స్ అని చెప్పేసి హ్యాండ్ పాలినేషన్ టైం చూసుకునండి, పొద్దుట ఎనిమిది గంటల లోపు చేయాలి, సాయంకాలం సిక్స్ టు సెవెన్ మధ్యలో చేయాలండి పాలినేషన్.
తెలీదు. ఆ! ఓకే. ఓకే. చెయ్యాలి.
ఈ మధ్యలో మళ్ళీ ఎప్పుడు చేయకూడదు. అది కూడా స్మూత్ బ్రష్ ఇచ్చుకునండి, ఉడత పాకున్న ఎంటుకలు బ్రష్ ఉంటుంది. ఆ బ్రష్తో మీకు నచ్చిన ఏ రెండు మూడు పువ్వులు సెలెక్ట్ చేసుకోవడం, కొంచెం డిఫరెన్స్ ఉంటుంది.
హ్మ్.
లేదనుకుంటే భూతద్దం పెట్టి చూసుకోవాలి. ఇలాగా చూస్తే ఆడ పువ్వుకి మగ పువ్వుకి కొంచెం ఎంతో కొంత తేడా కనపడుతుంది, గమనించగలుగుతారు చూస్తే.
హుహు.
జస్ట్ బ్రష్లా ఆడించండి, మళ్ళీ ఈ పువ్వులో ఆనిస్తే పాలినేషన్ అవుతుంది.
అలా చే
ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే మనం తేనెటీగలి
తేనెటీగలను పెట్టి పెంచుకోవడం, మొక్కలు ఉన్నవాళ్ళు తేనెటీగలు పెట్టి పెంచుకోవడం మంచిదండి.
హ్మ్.
మీకు తేనె వస్తుంది, స్వచ్ఛమైన తేనె ఆస్వాదించవచ్చు మీరు. మీకు పళ్ళు కాయలు కాయడానికి చెట్లకి బాగా ఉపయోగపడుతుంది,
ఉపయోగపడుతుంది. కూరగాయలకైనా, దేనికైనా పాలినేషన్ అనేది అవును.
దేనికైనా మంచిది, చాలా ప్రధానం. ప్రతి ఒక్కళ్ళు కూడా బేసిక్గా ఏంటంటే అండి, ఎవరో చేశారని ఫాలో అవడం కాదు, ఎథిక్స్ అండ్ థియరీస్ ఉంటాయి.
హ్మ్.
అవి మనం ఎంతో కొంత చదువుకున్నాం, లేకపోతే నేర్చుకున్నాం, లేకపోతే ఎవరన్నా చేసి కాడికి వెళ్ళి చూసో చేయడం మంచిది.
హ్మ్.
మా అందరికి ఎలాగంటే మా దగ్గర రాగానే మీ దగ్గర పూతలు లేవా, మీ దగ్గర కాయలు లేవా, మేము ఒక కాయ దాపడని అంటేనా ఇలా అడుగుతారు. అవి అంత మాత్రం రైట్ కాదండి. అవి ప్రకృతిలో గింజ మొక్క కాయలు కాస్తుంది, కాకపోతే సమయం తీసుకుంటుంది.
హ్మ్.
అంటు మొక్క తొందరగా కాస్తుంది.
అంతే.
ఎందుకంటే కాసి కాసి చెట్టు నుంచి ఒక కొమ్మ తెచ్చి అంటు కట్టాం కాబట్టి ఆ తల్లి లక్షణాలు దాని దగ్గర ఉన్నాయి కాబట్టి ఆ తల్లి లక్షణాలు స్పీడ్గా వస్తాయి.
హ్మ్. హ్మ్.
అదే గింజ మొక్క రావాలంటే కొంత సమయం తీసుకుంటుంది.
ఓకే.
మనకు పుట్టిన అబ్బాయిని ఏడేళ్ళు దాకా ఎలా పెంచుతాం, అలా గింజ మొక్కన ఏడేళ్ళు పదేళ్ళు ఎనిమిదేళ్ళు పెంచాలి, ఆ తర్వాత కాయలు కాస్తుంది.
హ్మ్.
అదే గ్రాఫ్టింగ్ అనుకోండి, ఈజీగా తల్లి మీద ఇంత కొమ్మ తీసేసాం కాబట్టి అండి ఈ తల్లికి ఉన్న లక్షణాలన్నీ దానికి ఉంటాయి.
హ్మ్. మరిప్పుడేంటి కొత్తగా క్లోనింగ్ అని పెట్టారు. దాని పరిస్థితి ఏంటంటారు?
క్లోనింగ్ అన్నీ రావండి, కొన్ని రకాలు పూల వెరైటీలు, అందాల వెరైటీలు, షో వెరైటీస్, ఇండోర్స్ ఇవి వస్తాయండి క్లోనింగ్.
అన్నీ రావు. హ్మ్. హ్మ్. హ్మ్.
క్లోనింగ్ ప్రక్రియ కూడా ఏంటంటే దానికి కూడా నలభై రోజులు ఒక పాలిహౌస్ ఉంటుందండి.
ఓకే.
పాలిహౌస్లో వాళ్ళు ఏం చేస్తారంటే ఎప్పుడూ ఒకటే వాతావరణాన్ని క్రియేట్ చేయాలి. అందులో మనకి ఎలాగంటే మొక్కలకి పొద్దుటే పొద్దు పొడిచిన సూర్యుడు తొమ్మిది గంటల దాకా ఒకలాగా ఉంటాడండి.
హ్మ్.
తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు అయ్యేంత వరకు తీక్షణంగా ఉంటాడు.
హ్మ్.
మళ్ళీ మూడు గంటల నుంచి సాయంకాలం ఆరు అయ్యేసరికి ఒకలా ఉంటుంది. అంటే క్లైమేట్లో ఇంత చేంజ్ ఉంటుందండి.
హ్మ్.
మొక్కలు పెంచే వాళ్ళు ఏం చేయాలంటే ఎప్పుడు మొక్కకు ఒకటే క్లైమేట్ ఉంచాలి. అది క్లోనింగ్.
క్లోనింగ్. ఓకే. ఇప్పుడవి మనం మరి వాళ్ళలా పెంచినవి మనం తీసుకెళ్ళి పెడితే కొన్ని రకాలు బానే వస్తాయి.
ఏం కొన్ని రకాలు పెంచుకోవచ్చు, అందాలకి ఇచ్చే రకాలన్నీ పెంచుకోవచ్చు అండి.
పెంచుకోవచ్చు.
పళ్ళ రకాల్లో కొన్ని రేట్లు పెంచుకోవచ్చు, జామ లాంటి గట్రా అలాంటివి పెంచుకోవచ్చు, తప్పులేదు.
జామ లాంటివి. హ్మ్. హ్మ్.
అదేం పెద్ద రాంగ్ ఏం కాదు. అంటే తయారు చేసే విధానంలో అడ్వాన్స్ టెక్నాలజీ అండి.
అంతే. హ్మ్.
కాకపోతే దానికి ఐబీఏ అని చెప్పేసి ఒక రకమైన కెమికల్ ఇస్తారు.
ఓకే.
ఇవ్వడం వల్ల రూట్ వద్దనమాట అండి. ఇచ్చి ఒక వాతావరణం అంటే కావు వేస్తారు చూసారు, పూర్వం కావు వేస్తారు, అరటిగల కావు, మామిడి పళ్ళు కావు అంటారు చూసారు.
ఆ! ఆ! ఆ!
అలాగే మొక్క మొక్కల్ని కావులో పెడతారనమాట అండి.
ఓకే. ఓకే.
ఒకే వాతావరణాన్ని క్రియేట్ చేసండి, మధ్య మధ్యలో వర్షాన్ని తుంపర్ల కింద జల్లి మొక్క వళ్ళిపోకుండా చూస్తారు.
క్రియేట్ చేసి.
ఈ లోగలో రూట్ వస్తుంది అనమాట. రూట్ వచ్చిన తర్వాత పెంచుతారు.
ఓకే.
అది క్లోనింగ్ పద్ధతి. అదేమి రాంగ్ ఏం కాదు, అన్నిటికీ రైట్ కాదు.
అది. అన్నిటికి సూటబుల్ కాదు. రైట్ కాదు. హ్మ్. ఇది పింక్ గోవా అండి?
జపనీస్ రోజు అండి.
జపనీస్ రోజ్. ఓకే. ఎంతన్నారిది? ఫోర్ హండ్రెడ్. ఇది పూత మీద ఉంది.
ఇది ఎయిర్ లేయరింగ్ పద్ధతిలో చేసామండి ఇది.
ఇది ఎయిర్ లేయరింగే. అవును. ఇది మీరు
అంటే కాసి కాసి చెట్టు మంచి చూడండి, ఈ కొమ్మ అంతా కూడా తల్లి చెట్టు నుంచి తీసిందే, మనం చిన్న కొమ్మ పెట్టి పెంచింది కాదండి ఇది.
తల్లి చెట్టు నుంచి తీసింది. అందుకని మనకి పూత కూడా వచ్చేసింది.
వచ్చేసిందండి.
మీరు ఇది కోకోపీట్ పెట్టారుగా.
ఒక్క అదే మాకు ఆన్ ట్రాన్స్పోర్ట్ కోసం చేసిన పని.
ట్రాన్స్‌పోర్ట్ వసుకో. హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఈ ఏరు మీకు కనీసం ఒక అర మీటర్ పెరగాలండి, అలాగా బాగా స్పందన.
అప్పుడు మనకి ఇంకేమున్నాయండి ఇక్కడ? ఇది మల్బరీ ఎట్లా అండి?
మల్బరీ మామూలు వంద రూపాయలండి ఇది.
వంద రూపాయలు.
ఉమ్.
మ్మ్హ.
ఇదైతే కాక్టైల్ లెమన్ అండి, సీడ్లెస్ అనమాట అండి.
అమ్మా, ఇది కాక్టైల్ లెమనా?
రాజాపురి ఎంత అండి? మూడు వందలు.
ఓకే,
ఇది సీడ్లెస్ అండి ఇది.
సీడ్లెస్.
ఉమ్, ఇది ఎక్కువగా బాగా డెవలప్ అయిన దేశాలు ఉన్నాయి కదండి, అభివృద్ధి చెందిన దేశాల్లో బార్ అండ్ రెస్టారెంట్లో కాక్టైల్ చేసినప్పుడు ఓ సగం బేడు స్లైస్ కింద కట్ చేసి గ్లాసులో వేస్తారండి, సగం జ్యూస్ వేస్తారు.
ఓకే,
స్కిన్తో సహా వాడాలండి, స్కిన్ పాడేయకూడదు.
స్కిన్తో వాడాలి ఇది.
లోపల జ్యూస్ ఎంత వాల్యూ, స్కిన్ కూడా అంతే వాల్యూ.
స్కిన్ కూడా అంతే వాల్యూ. పాల్ సపోటా ఇది కదా మల్బరీ.
పాల సపోటా
ఇప్పుడు ఇది
మామూలు ఆర్డినరీ ఫ్రూటింగ్ మల్బరీ అండి.
మ్మ్, చాలా పెద్ద మొక్క, వంద రూపాయలు.
అవును. ఇంకొక స్పెషల్ ఏంటంటే మీకు ఇదిగోండి సన్ డ్రాప్ ఫ్రూట్ స్మెల్ చూడండి ఇది.
మీరు బా
ఉమ్, అద్భుతం అనమాట అండి. ఇంకా దీని పేరు సన్ డ్రాప్, సూర్యుడి చుక్క.
ఏంటిదండి పేరు? సన్ డ్రాప్. బా
ఉమ్, కానీ పులుపు, కానీ జ్యూస్ చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుందండి.
ఆ.
అది మీకు తేనె కానీ పంచదార కానీ వేసుకునండి, జ్యూస్ అద్భుతంగా ఉంటుంది.
తింటమేమో కానీ ముందు స్మెల్ అయితే మాత్రం బాగుంది.
జ్యూస్ కూడా సేమ్ ఫ్రాగ్రెన్స్ ఉంటుంది.
మ్మ్.
మీరు జ్యూస్ చేసిన తర్వాత ఒక పది నిమిషాలు పక్కన పెట్టారనుకోండి, పంచదార నీళ్ళు సపరేట్ అయిపోతే జ్యూస్ సపరేట్ అయిపోతాయి, రెండు కలవనమాట అండి.
మ్మ్.
తీసుకోదు, యాక్సెప్ట్ చేయదు. మళ్ళీ మీరు మిక్స్ చేసుకుని తాగాల్సి ఉంటుంది.
ఏదండి మొక్క?
అరే అక్కడ బయట ఉందండి.
బయట ఉందా?
ఉమ్.
ఇక్కడ తగిలిస్తే.
ఇది అంటే పళ్ళు తెచ్చానండి చీర తయారైనని చెప్పి.
ఓకే ఓకే.
ఏం లేమనండి ఇది?
ఇది ఇది తాయిలెమనండి, దాని పేరు సన్ డ్రాప్ అండి.
మామిడి ఇది.
ఇది నామ్ దాకపోయిన గోల్డెన్ మ్యాంగోలు అండి.
ఎంతండి నామ్డాక్?
ఓకే,
ఇది ఇది ఎంత?
పంతొమ్మిది వందలు అండి. ఇది మొక్క నాలుగు వందలండి. ఇది
ఇయర్లీ వన్స్ కాస్తానే
టూ టైమ్స్ వద్దండి, పర్లేదు.
స్మెల్ వస్తుంది.
ఉమ్, చాలా బాగుంటుందండి. ఈ ప్రజెంట్ ఎవరికి ఇంకా తెలియదండి జనాలకి ఇది.
అవును, తెలియదు.
ఉమ్.
Sun drop.
Sun drop.
దీని కవర్స్ కట్టారే మ్యాంగోకి.
రెండేళ్ళ వయసు నుంచి వచ్చేది, బయట ఉందండి.
ఇటు పెట్టవా, అటు లైటింగ్ వస్తుంది. ఉమ్, తీసానమ్మ photo. Sun drop three fifty. Okay, మనకి ఇది త్రీ ఇయర్సే కదండి?
టూ ఇయర్స్కి వచ్చేద్దండి.
టూ ఇయర్స్కి వచ్చేస్తుందా? మ్మ్హ.
ఆల్రెడీ పాటలో కాసిన కాయలండి. మీరు
ఇదా?
గ్రౌండ్లో కూడా పెట్టలేదండి, పాటలోనే పెంచాను నేను.
ఆ,
అది కేటీ మోని అని ఎక్సలెంట్ మ్యాంగో అనమాట. ఫ్రూట్ చాలా అద్భుతంగా ఉంటుందన్న, బాగా లాస్ట్ వద్దండి.
అదా? ఓకే. మ్మ్.
మన సీజన్ లాస్ట్ అన్ని పళ్ళు అయిపోయి వచ్చి పండు అనమాట అండి.
ఇప్పుడు ఇది చిన్న ప్లాంట్ ఉందా మన దగ్గర?
ఇవి లేవండి, ఈ ఫస్ట్ బ్యాచ్ కొద్దిగా తయారు ఐదు మొక్కలు తెచ్చామండి.
మ్మ్. హనుమాన్ ఫలం ఇది. మ్మ్.
హ్మ్.
దాల్చిన చెక్క, పలావాకు, బిర్యానీ ఆకు, ఆల్ స్పైసెస్ ఇవన్నీ ఉన్నాయి చూసారా. వాటి బాడీలో ఫ్లేవర్ ఉంటుంది, సెంటెడ్ ఫ్లేవర్ ఉంటుంది. ఆ ఫ్లేవర్ సన్లైట్ బాగా ఎక్స్పోజ్ అయిందనుకోండి ఆవిరైపోద్ది అనమాట.
అందుకని అవి సెమీ షేడ్‌లో
అందుకని సెమీ షేడ్. యాలకులు ఉన్నాయనుకోండి సెమీ షేడ్లోనే పండుతాయి, డైరెక్ట్ సన్లైట్లో పండవు.
హ్మ్.
అండ్ యాలకులు మన క్లైమేట్కి పువ్వు పాలినేషన్ అవ్వదండి.
ఓకే.
ఓన్లీ దుంప వాడుకోవాలి, ఆకు వాడుకోవాలి మీరు, అంతే.
ఆకు మనం టీ వాడు దుంప కూడా వాడతారా యాలక్కాయ?
దుంప కూడా వాడుకోవచ్చు, అల్లం దుంపలాగే దాన్ని కూడా అండి. మీరు ఎప్పుడన్నా పాయసం కాసినా ఏం కాసినా కచ్చబెచ్చ చేసుకుని అందులో వేసేసుకోవచ్చు.
ఆహా!
లీవ్స్ చేసుకున్నా సేమ్ ఫ్లేవర్ వస్తుంది.
ఇప్పుడు యాలక్కాయలు ఇక్కడ అందరం పెట్టుకుంటున్నాం మొత్తం ఇలా బుట్ట పెరిగి ఆ!
దుంపలా పెరుగు, పొదలా పెరుగుద్ది.
దుంపలు వాడొచ్చు.
పొదలా పెరిగినా కింద దుంప తీసుకుని వాడుకోండి.
వాడుకోవచ్చయితే.
మీకు సేమ్ మన లెమన్ గ్రాస్ ఎలాగైతే వాడతారో లీపు దుంప కూడా అలాగే యాలకులను కూడా లీపు దుంప కూడా వాడుకోవచ్చండి.
హుహు.
కాయల కోసం ఆశించకండి, కాయలు రావు, మీరు పండించలేరు కూడా.
అది. <chuckles> సగం తెల్
ఆల్ స్పైస్ ఎట్లా వాడుకోవాలండి? ఆల్ స్పైస్ ఆకులే అంటే దేని?
ఆల్ స్పైసెస్ కూడా ఆకులేండి. కషాయం పెట్టుకోవచ్చండి, టీ కింద కాసుకోవచ్చు, ఏదైనా కూరలో కానీ లేదా సూపు ఇవ్వండి ఇలా అవుతుంది.
ఓకే.
అండ్ మీకు ఇంతకుముందు స్ట్రాబెర్రీ రెడ్ వచ్చేదండి.
వెళ్ళు. అవునవును. ఇప్పుడు అది ఉందా మన దగ్గర?
ఇది ఉన్న నర్సరీలో తేలేదండి, ఇది కొత్తదని ఇది తెచ్చాం అనమాట.
తేలేదు. ఓకే.
గోల్డెన్ నాన్ దాక్మండి, గోల్డెన్ మ్యాంగో.
ఇదేంటిదండి?
ఇది కూడా కొత్తదండి, అబియు
అబ్బియు. ఆ! అంటే ఏంటి ఫ్రూ ఫ్రూటు.
అబియు జైంట్ అండి. ఇందులో సెవెన్ వెరైటీస్ వచ్చినాయండి. ఇది కూడా ఎక్స్ట్రాడినరీ ఫ్రూట్ అనమాట అండి.
మనకింకా కాయాలా అక్కడ పొలంలో?
మన ఇంకా ఎవరు మన ఆంధ్రాలో పెంచలేదండి ఇట్లా.
వాలంటీర్స్ ఆ పరిచేటప్పుడు నీట్గా ఉన్నాయే పరవండి, లేకపోతే పక్కకు పెట్టేయండి.
మీరు సపోటా చెప్పాను కదండి, ఈ సైజు వద్దండి అండి.
హ్మ్. హ్మ్. బా! హ్మ్.
మీకు ఓపెన్ చేస్తే
ఓకే. ఓకే.
ఇలా ఉంటుందండి.
హ్మ్.
అండి ఇందులో మళ్ళీ ఇంకో చిన్న రకం ఒకటి వచ్చిందండి, అది కూడా మీకు ఇక పొలంలో ఉండండి.
హ్మ్.
ఇంకా pink coconut, icecream coconut కూడా తెచ్చామండి. ఇలాంటి పింక్ కోకోనట్ ఉందండి.
మరి ఇదేంటిదది?
ఇదే అబియో అంటే అండి,
అబియు. ఓకే. హుహు. లోపల ఎలా ఉంటదిది? ఫ పల్పా?
చాలా బాగుంటుంది. అది కూడా మీకు చూపిస్తాను. పల్పు అండి, మంచి పలుపు వస్తుందండి.
ఆహా! సపోటా టైప్‌లోనే మనకి. ఓకే. బావుంది.
ఇది కూడా
అబ్బియు. స్వీట్‌నెస్ అండి? పులుపా?
చాలా సూపర్ స్వీట్ అండి.
స్వీటు. ఆ!
యాక్చువల్లీ ఇప్పుడు ప్రజెంట్ తైవాన్లో ఇదిగోండి ఇలా పండిస్తున్నారు తైవాన్లో.
అబ్బా!
మా పాప ఊడ్చేదాన్ని ఒక్కసారి స్టేజ్ మీదకి రావాలి, స్టేజ్ ఊడ్చే
ఈ స్టేజ్కి మన రైతులు రావాలని ఆశ, కనీసం ఒక మొక్క పెంచితే పక్క వాళ్ళకైనా కలుగుద్దని చెప్పి తెచ్చామన్నమాట.
అదే కదా! అబ్బియు. <chuckles> హ్మ్.
ఆ టప్పు దగ్గరికి తీసుకెళ్ళమ్మా.
ఇదేమో
రూపింగ్ చింత అండి.
డ్రూపింగ్ చింత రెడ్ది కాదా?
రూపింగ్ చింత అంటే అన్ని చెట్లు పైకి పెరిగి కిందకి పెరుగుద్దండి.
వాలంటీర్స్ ఇంకా ఆ మ్యాట్లు ఇంకా పర్వాలేదు.
చింత కిందకో. ఆహా!
రూపింగ్ చింతనండి ఇది.
There'll be hundred of students now for drawing competition.
చెట్లన్నీ సర్వసాధారణంగా సూర్యుని చూస్తూ పైకి పెరుగుతాయి. ఇది రివర్స్ పెరుగుద్ది అనమాట భూమి మీద.
హ్మ్.
కానీ చింతకూర తిని ప్రేక్షకులకి, చింతకూర అంటే ఇష్టపడే వాళ్ళకి మంచి ముదిరిపోయిన ఆకు, లేత చిగురు రెండు బాగుంటాయండి కూరకి.
ఆకు బావుంటది. హుహు.
అంటే చింత చెట్లు ఎక్కి ఆకుకూర కోయలేరు కదా, ఇది ఎక్కడైనా పెద్ద పేపర్లో పెట్టుకున్నారు అనుకోండి, చింతకూరకి అసలు గౌరవం ఉండదండి.
కొయ్యలేక. ఆ! చక్కగా కిందకి పెరుగుద్ది.
ఇంకా ఎనీ టైం మీరు చింతకూర ఏదైనా వాడుకో చూడండి, మీరు టేస్ట్ చేయండి, మీకే తెలుసు.
హ్మ్. ముదురుది వాడొచ్చయితే.
ముదరదే అది కూడా టేస్ట్ చేయండి, పర్లేదు.
హ్మ్.
కూరలో ఉడుకునా బాగా ఉడికిపోద్దండి.
పుల్లగా ఉంది బాగా. హ్మ్. ఇది పొడుగు మల్బరీ అండి ఇది?
లాంగ్ మల్బరీ అండి.
లాంగ్ మల్బరీ ఇదిగో. ఇది రెడ్డే వచ్చిద్ది.
కాదు మెరూన్ కలర్ అవుతుందండి ఇది, మరీ రెడ్ రాదు కానండి, మంచి మెరూన్ కలర్ వద్ది.
Volunteers,
ఇక ఇలా ఒక్కో ఫ్రూట్ మూడు అంగుళాలు పొడవద్దండి.
ఇక్కడ ఊడ్చే దగ్గర ఖాళీ ఉంది, ఇక్కడ నుంచి ఫ్రంట్ నుంచి పీకేయండి.
హ్మ్. హ్మ్.
దీని పేరు హనీ మల్బరీ.
ఖాళీ లేకుండా కార్పెట్ వేసేయండి.
హనీ మల్బరీ తీపి ఉంటది బాగా.
చాలా తేనె నోట్లో పోసుకుంటే ఎంత తీగ ఉంటుందో అంత బాగుంటుందండి తయారైంది.
కార్పెట్ మీద కార్పెట్ వచ్చినా పర్వాలేదు, గడ్డి లేకుండా పని చేయండి.
చిన్నదే కాయలు వచ్చేసింది. ఇదిగో మా చూడమ్మా మల్బరీ.
ఇదే మీరు ఇందాక చెప్పాను కదండి, ఈ ఈ మొక్క ఇలా కాయలతో ఉండడానికి కారణం ఇది ఇంత తల్లి చెట్టు మీద అంటుకట్టడం వల్ల అండి.
చిరిగిపోయి వద్దు, మంచి
హ్మ్.
అదే ఇగో ఇంత మొక్క కూడా అంటుకట్టచ్చు మనం.
చూసేయండి.
అది.
అవి పొడుగ్గా ఉన్నాయి కదా.
హ్మ్. పొడుగు మల్బరీలు ఇవి.
అదే రీజన్ అండి, ఆ డిఫరెన్స్ ఉంటుంది అనమాట అండి.
హ్మ్.
తక్కువ మొక్కలు తయారు చేసి మీరు ఇందాక సన్ డ్రాప్స్ చూసారు కదా స్మెల్, ఇది తిని చూడండి సార్.
అవును. ఈసారి ఆకు పెడుతున్నారా? ఆకు తినేయమంటారా?
తినండి పర్లేదు, మొత్తం తినండి, మొత్తం తినేయాలండి.
స్వీట్ పాను మొత్తం తినాలా?
మౌత్ ఫ్రెషనర్ అనండి ఇది,
హ్మ్. స్వీట్ పాను, స్వీట్ పాన్ పత్తా.
వాలంటీర్స్ ఒకటే కాదు, మిగతా కార్పెట్లు కూడా ఓపెన్ చేయండి.
చాలా బాగుంటుంది.
బాగున్నాయి ఉంచుదాం,
హ్మ్.
నోరు శుభ్రంగా బబుల్ గమ్ ప్లేస్లో
మిగిలిన తీసి పంపించేసేద్దాం.
హ్మ్. బబుల్
ఇలాంటి
వాలంటీర్స్,
గమ్‌తో పని లేదు.
బబుల్ గమ్ నవిలి చేసుకునే కన్నా ఇది రెగ్యులర్ తినడండి.
ఇంక ఇది ఇలా మనకి ఆల్ స్పైస్ లాగా పెరుగుతది.
ఎక్స్క్యూజ్ మీ వాలంటీర్స్, మొత్తం అన్ని ఓపెన్ చేయండి.
ఓన్లీ లీఫ్. మీకు ఇంకా బాగా చెప్పాలంటే మిస్వాక్ toothpaste ఉంది కదా, దీని నుంచే తయారు చేస్తారండి.
హ్మ్. హ్మ్.
అండ్ ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియోలో షేర్ చేసిన ఇన్ఫర్మేషన్ మీకు ఎంతో కొంత హెల్ప్ అవుతుంది. గార్డెన్లో గార్డెనింగ్ చేసే వాళ్ళకంటే మొక్కలు పెంచే క్రమంలో మనకి చాలా రకాలైన డౌట్స్ వస్తూ ఉంటాయి కదా, వాటికి ఎంతో కొంత సమాధానం దొరికిందని అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి మాతో పాటు రాధిక గారు జాయిన్ అయ్యారండి. మన ఛానల్లో కూడా చాలా వీడియోస్ ఉన్నాయి రాధిక గారి గార్డెన్కి సంబంధించి. సో రాధిక గారు పర్చేస్ చేసిన ప్లాంట్స్ సరదాగా మీకు కూడా చూపిద్దామని చెప్పానని ఇవన్నీ కూడా చూపిస్తున్నాను చూడండి. అవి ఆర్కిడ్ రోసెస్ తీసుకున్నారు. అండ్ అట్లాగే ఈ క్రీపర్ అనమాట, ఇదొక ఆర్నమెంటల్ ప్లాంట్, ఈ ఆర్నమెంటల్ ప్లాంట్ అలా కొన్ని అండ్ కొన్ని ఫ్రూట్ ప్లాంట్స్ కూడా తీసుకున్నారు. సో ఇవన్నీ కూడా మీకు సరదాగా షేర్ చేస్తున్నాను. రాధిక గారు మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకైతే పరిచయం ఉండే ఉంటారు. అండ్ ఇంకెందుకు ఆలస్యం అండి, కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అండ్ అలాగే పాత వీడియోస్ అన్నీ కూడా ఒకసారి చూడండి, గార్డెన్కి రిలేటెడ్ చాలా వీడియోస్ ఉన్నాయి. అండ్ ఈ నర్సరీ మేళాకి సంబంధించి పార్ట్ వన్ కూడా ఉంది, అది కూడా లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ ఇంకెవరన్నా విజిట్ చేయకపోతే నర్సరీ మేళా ఎప్పుడండి ఎక్కడండి అని అడగద్దు, ఎందుకంటే మేబీ ఈ వీడియో పోస్ట్ చేసే టైంకి ఆల్రెడీ నర్సరీ మేళా అయిపోయి ఉంటుంది. మరి ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తాను. Thank you so much అండి, బాయ్.